ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా tenali అనగానే ఠక్కున గుర్తొచ్చేది ganganamma చెట్టు సెంటర్. 101 గ్రామ దేవతల్లో నాలుగవ గ్రామ దేవత అయిన శ్రీ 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 ganganamma తల్లి కొలువై ఉండటం వల్ల ఇక్కడున్న వేప చెట్టు సెంటర్ కాస్త ganganamma చెట్టు సెంటర్ అయ్యింది. రాత్రిపూట అన్నం వండి తెల్లారిన తర్వాత పొద్దు పొద్దునే ఆ అన్నం మీద చక్కటి గడ్డ పెరుగు వేసి నైవేద్యంగా సమర్పించడం ఆనవాయితీ. దీన్నే చద్ది నైవేద్యంగా పిలుస్తారు. ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఆలయం మొత్తం రోడ్డుకి సరిసమానంగా ఉండగా గర్భాలయంలో ఉన్న అమ్మవారి విగ్రహం 4 లేదా 5 అడుగుల లోతులో ఉండటం విశేషం. గంగమ్మే ganganamma, అందుకే అమ్మవారి పాదాల చెంత నుంచి సన్నటి నీటి ధార ఉబికి రావటం గమనించవచ్చు. ఆంధ్రా ప్యారిస్ tenali ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో గ్రామ దేవత అయిన శ్రీ ganganamma తల్లిని సాక్షాత్ శ్రీ పార్వతీ అమ్మోరు స్వరూపంగా కొలుస్తారు.